Guru Pournami యొక్క విశిష్టత, పూజా విధానం. అనాది కాలం నుంచి ఆషాఢ శుద్ధ పౌర్ణమిని గురు పౌర్ణమి అని అంటారు. దీనినే వ్యాస పౌర్ణమిగా పరిగణలోకి తీసుకుని ఆ రోజు దేశవ్యాప్తంగా గురు పూజ మహోత్సవాలను నిర్వహిస్తుంటారు. ఆ రోజు మునిశ్రేష్ఠుడైన వ్యాస మహాముని జన్మతిథి కాబట్టి ఆ భగవంతుని యొక్క జన్మదినం మానవ చరిత్రలోనే అది ఒక అపూర్వమైన ఆధ్యాత్మికమైన మహాపర్వదినంగా విరజిల్లుతుంది. వ్యాస పూర్ణిమ పర్వదినాన్ని ఆదిశంకరాచార్యులు వారు ఏర్పాటు చేసినట్టు పెద్దలు చెబుతారు. ఈ పర్వదినాన అనేక ఆలయాల్లో పూజలు నిర్వహించబడతాయి. కొత్త అంగవస్త్రాన్ని పరిచి దాని మీద బియ్యం పోసి ఆ బియ్యం మీద చుట్టూ నిమ్మకాయలు ఉంచాలి. ఆదిశంకర్లు ఆయన నలుగురు శిష్యులు వచ్చి వాటిని అందుకుంటారని విశ్వాసం. పూజ అయిన తర్వాత ఒక్కొక్కరు ఓ పిడికెడు బియ్యం తీసుకొని తమ ఇళ్లలోని బియ్యంలో కలుపుకుంటారు. బియ్యం, కొత్త వస్త్రం అనేవి లక్ష్మీదేవి చిహ్నాలని, నిమ్మకాయలు కార్యసిద్ధికి సూచకాలని పండితులు అంటారు. అందుచేత గురు పౌర్ణమి రోజు పూజ చేసేటప్పుడు కుంకుమ మరియు విభూది నుదుటిన పెట్టి దేవతాస్తుతి చేయాలి. ఈ పౌర్ణమి రోజున నుదుట బొట్టు పెట్టకుండా దేవతాస్తుతి చేయకూడదని పండితులు సూచిస్తున్నారు. అలాగే ఆ రోజు సాయంత్రం ఆరు గంటల ప్రాంతంలో ఆలయాల్లో ఆవునేతితో దీపం వెలిగించే వారికి సుఖ సంతోషాలు చేకూరుతాయని నమ్మకం. అలాగే ఆలయాల్లో జరిగే పూజలను కల్లారా వీక్షించే వారికి లేదా పూజలు జరిపించే వారికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. గురు పౌర్ణమి రోజు వస్త్రదానం చేసేవారికి సకల సంతోషాలు చేకూరుతాయని వ్యాసమహర్షి చెప్పినట్లు పురాణాలు చెబుతున్నాయి. గురు పౌర్ణమి నాడు అనగా ఆషాఢశుద్ధ పౌర్ణమి రోజు గురు పూజ చేసేవారికి శుభ ఫలితాలు ఉంటాయి. అలాగే వస్త్ర, ఆభరణ, గోదానములతో పాటు అర్ఘ్యపాదాలతో పూజించిన వారికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. వ్యాస పూర్ణిమ అని పిలువబడే గురు పౌర్ణమి రోజున ఉదయం ఐదు గంటలకే లేచి శుచిగా స్నానమాచరించాలి. ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. పూజా మందిరం, ఇంటి గడపలను పసుపు కుంకుమలు, పువ్వులతో అలంకరించుకోవాలి. పూజకు దత్తాత్రేయుడు లేదా దక్షిణామూర్తి ప్రతిమను సిద్ధం చేసుకోవాలి. అలాగే పూజకు అక్షింతలు, చామంతి పువ్వులు, నైవేద్యానికి పాలకోవా, కేసరి, అరటిపండు వంటివి తీసుకోవాలి. గురు పౌర్ణమి రోజున ఉదయం పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల లోపు పూజ చేయాలి. తులసిమాల ధరించి ఉత్తరం వైపు తిరిగి కంచు దీపంలో ఐదు దూదివత్తులతో పంచహారతులు ఇవ్వాలి. పూజకి ముందు సాయిబాబా దత్త స్తోత్రాలు, గురుదత్త శ్రీ సాయి సచ్చరిత్ర ధ్యానించాలి.
లేదా సద్గురు యొక్క నామాన్ని, అన్నిటికంటే దత్తనామాన్ని స్మరించాలి. అలాగే ఈ రోజున శ్రీ సాయి శ్రీదత్త పుణ్యక్షేత్రములు అనగా షిరిడి, గానగపూర్ల సందర్శనం మంచి ఫలితాన్ని ఇస్తుంది. అలాగే వ్యాస పూర్ణిమ రోజున దేవాలయాల్లో పాలాభిషేకం, పంచామృతాభిషేకం చేయించే వారికి కోటి జన్మల పుణ్యఫలం చేకూరుతుంది. గురు పౌర్ణమి మహోత్సవాలు సామూహికంగా శ్రీ సాయి సత్యవ్రతం వంటి పూజలు చేయించాలి. అలాగే సన్నిహితులకు శ్రీ గురుచరిత్ర, శ్రీ సాయి సచ్చరిత్ర వంటి పుస్తకాలతో పాటు ఉడకబెట్టిన శనగలను వాయనమిస్తే బాధలు తొలగిపోయి సుఖ సంతోషాలు చేకూరుతాయి. Okay friends, thanks for watching. Friends, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి లేదా షేర్ చేయండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.